నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీతిమంతునికి అనేకమైన అపాయములు, శ్రమలు వస్తాయి. అయినను వాటన్నిటి నుంచి దేవుడు తప్పిస్తాడు. అయితే నీతి న్యాయములు కలిగి ఒక మనుషుడు జీవిస్తున్నప్పుడు ఆ మనిషికి ఎవరి వలన అపాయము కలుగుతుంది అని అంటే దుష్టుని వలన. నువ్వు దీనునిగా జీవిస్తున్నప్పుడు, నిన్ను నువ్వు తగ్గించుకొని దేవుని సమ్ముఖంలో నడుచుకుంటున్నప్పుడు ఎవరెవరో నీ మీదకి వచ్చినా నువ్వు భయపడద్దు. ఎందుకంటే జాషువా వలె ప్రార్థించాలి. అప్పుడు జాషువకున్న ఆ శక్తిని నీకు కూడా దేవుడిస్తాడు. ఆయన సర్వసాధారణమైన వ్యక్తి అయినా కూడా భయభక్తులు కలిగిన వాడు. దేవుడంటే భయం. దేవుని పరిచర్యలో వాడబడ్డాడు, దైవ సేవకులకు లోబడ్డాడు, దేవుని వాక్యానికి సంపూర్ణమైన విధేయత చూపించాడు. ఆయన వలె మనం కూడా చేస్తే ఎందుకు దేవుడు జాషువా వలె మనల్ని కూడా బలవంతులుగా చేయడు? తప్పకుండా చేస్తాడు.